Chittoor జిల్లా పుంగునూరు నియోజకవర్గం ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మహాశివరాత్రికి కానుకగా పుంగునూరు నియోజకవర్గంలో పర్యటించి శివాలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఉదయాన్నే తలకోనలో వెలిసిన శ్రీ సిద్ధేశ్వర స్వామి ఆలయాన్ని కుటుంబ సభ్యులతో దర్శించుకున్న అనంతరం ఆయన పుంగునూరు నియోజకవర్గంలోని పులిచెర్ల మండలంలో ఉన్న చిచ్చిలవారిపల్లి, దేవలంపేట శివాలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆయన సోమల మండలంలోని దుర్గంకొండలో ఉన్న శివాలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. అనంతరం ఆయన పుంగునూరు మండలంలో ఉన్న నెక్కొంది శ్రీ అగేశ్వర స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాల్లో కుటుంబ సభ్యులతో కలిసి పాల్గొన్నారు. ఆయనకు నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఘనంగా స్వాగతం పలికారు.
బాగానే ఉందా స్వామి? బాగుంది. బాగా వస్తున్నారా భక్తులు? భక్తులు బాగా వస్తూ ఉన్నారా? ఇంకేం సౌకర్యాలు ఏమైనా అవసరం?
ప్రతి సోమవారం అన్నదానం పెడతాను. ఇంకేమైనా సౌకర్యాలు కావాలా? ఏమైనా కావాలా సౌకర్యాలు? సోమవారం కనీసం 20 అభిషేకాలు.